అనుకూలమైన వాతావరణం ద్వారా పిల్లల్లో ఏకాగ్రత, క్రమశిక్షణ, సమగ్రత వంటి జీవన నైపుణ్యాలు మెరుగుపడతాయని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 73వ వార్డు ఆదర్శ గ్రౌండ్ సమీపంలో మాజీ సైనికోద్యోగులు సియాద్రి రామ్మోహన్ రావు, పప్పల శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో నూతనంగా నెలకొల్పిన ట్రూ షాట్ షూటింగ్ అకాడమీని ఎమ్మెల్యే ప్రారంభించారు. దేశ సేవలో పనిచేసిన అనుభవంతో నైపుణ్యాలను మెరుగుపరుచుకునేందుకు అకాడమీ ఏర్పాటు చేయడం శుభపరిణామమన్నారు. ఎంతో ఏకాగ్రత, నేర్పు అవసరమైన క్రీడ రైఫిల్ షూటింగ్ అని పేర్కొన్నారు. యువ షూటర్లను తయారు చేసి ఒలింపిక్ క్రీడల్లో రాణించేలా తీర్చిదిద్దాలని కోరారు.
ట్రూ షాట్ షూటింగ్ అకాడమీని మరి స్టార్ట్ చేయడం జరిగింది. మరి దేనికి రామ్మోహన్ గారు, ఈయన ఎక్స్ సర్వీస్ మ్యాన్, వీరికి షూటింగ్ పట్ల పూర్తి అవగాహన ఉంది. సో వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ప్రైవేట్ అకాడమీ స్టార్ట్ చేశారండి, షూటింగ్ అకాడమీ. దాని పేరు ట్రూ షాట్ అని పెట్టడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి ఇందులో ఎంత ప్రావీణ్యత ఉందంటే వారు పిల్లలను కూడా ఇద్దరు కూడా నేషనల్ ఛాంపియన్స్ ఇద్దరును, వైష్ణవి పాప, అలాగే లోహిత్ వాళ్ళ అబ్బాయి. కనుక ఇందులో వీరు పూర్తి అవగాహనతో ఈ అకాడమీ పెట్టారు. కనుక దీన్ని గాజువాకలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 8 సంవత్సరాలు దాటిన పైబడినటువంటి వారు, 8 సంవత్సరాలు పైబడినటువంటి ఎవరైనా వచ్చి ఇందులో ట్రైనింగ్ పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంగా రామ్మోహన్ గారికి, వాళ్ళ మిత్రులకి, మా గోవింద్ గారు, నూకరాజు గారు, అలాగే మా బాలు గారు, శ్రీని గారు, పప్ప శ్రీని గారు వాళ్ళ పార్ట్నర్, వీళ్ళందరూ కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్, వీళ్ళందరూ కూడా వీరికి నేను కూడా మాట ఇవ్వడం జరిగింది.
పప్పల శ్రీను గారు పార్ట్నర్, పప్పల శ్రీను గారు ఎక్స్ఆర్మీ.
రేపు ఏదైతే స్టేడియం పూర్తి నిర్మాణం జరుగుతుందో అందులో ఈ అకాడమీకి కూడా స్పేస్ ఇస్తాం, యువ షూటర్స్ని తయారు చేయడానికి. ఎందుకంటే మనం మన దగ్గర మన దేశంలో కూడా కొంచెం దీనికి ఇక్కడ మన ప్రాంతంలో కొంచెం అంత ఆదరణ లేదు, ఉత్తర భారతదేశంలో కొంత ఆదరణ ఉంది. కనుక మంచి షూటర్లు తయారు చేయడానికి ఆస్కారం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీన్ని ఎవరైతే షూటింగ్ ఇంట్రెస్ట్ ఉందో తల్లిదండ్రులు, పిల్లలు వాళ్ళ పిల్లల్ని ఈ ట్రైనింగ్ అకాడమీలో పెట్టాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.